హలో అండి, Thiru Foodies. ఈరోజు పనసకాయ బిర్యాని ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను పనసకాయ మీడియం సైజ్ తెచ్చుకున్నానండి, లేతది. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వాటర్లో ఉడికించుకుందామండి. ఉప్పు పసుపు వేసుకున్నానండి. వేసిన వాటర్లో ఉడికించుకోవాలి. 90% ఉడికించుకోవాలి. ఈ విధంగా ముక్క కూడా చూసుకోవచ్చు, మనకు అర్థమవుతుంది. నేను బాస్మతి బియ్యం 3 పెద్ద గ్లాసులతో తీసుకున్నానండి. గ్లాస్కి 3 గ్లాసులు చొప్పున వాటర్ తీసుకోవాలండి. నేను కళాయి పెట్టి నూనె ఆయిల్ 2 గరిటెలు వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పనసకాయ ముక్కలు వేసుకుందామండి. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలండి. పక్కా కొలతలతో చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మేము ఉప్పు కారాలు కొంచెం ఎక్కువగానే తింటామండి. 2 గరిటెల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. ఈ విధంగా కొత్తిమీర పుదీనా వేసుకోండి. పసుపు 2 స్పూన్లు బాగా వేసుకున్నానండి నేనైతే. కారం 2 స్పూన్లు తీసుకుంటున్నానండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్. ఈ విధంగా ముక్కకు పట్టే వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ధనియాల పొడి, బిర్యానీ మసాలా, ఈ విధంగా వేయించుకోవాలండి.
మనం ఇందాక బాస్మతి బియ్యం అర్ధగంట నానబెట్టుకున్నానండి. నేను బిర్యానీ దినుసులు వేసుకుందామండి. దీనిలో సాల్ట్ వాటర్కి పట్టే వరకు వేసుకున్నాము బిర్యానీకి. నేను నెయ్యి కూడా వేసుకుంటున్నానండి, స్పూను బాబు. పనసకాయ ముక్కల్లో కొంచెం పెరుగు వేసుకుంటున్నానండి, కప్పు వేసుకుంటున్నాను. ఈ ముక్కలకి పట్టించుకోవాలండి పనసకాయ ముక్కలకి ఈ విధంగా. ఈ లోపల బిర్యానీ ఉడుకుతుందండి. మనం కొంచెం వాటర్ తీసుకుందామండి. ఒక టీ గ్లాసు తీసుకుంటే చాలు. బిర్యానీ ఐటమ్స్ అంటే అందరికీ తెలుసు కదండి. నేను పనసకాయ ముక్కలు కొంచెం పక్కకు తీసుకున్నానండి లేయర్ కోసం. నేను 60% ఉడికించానండి. 80% ఉడికిందండి ఇది. ఇప్పుడు పనసకాయ ముక్కలు వేసుకుందామండి. ఈ విధంగా ముక్కలు ఇలా సర్దుకోండి, బాగుంటుంది. పుదీనా కొత్తిమీర వేసుకోండి. ఇది 100% ఉడికిందండి. కొత్తిమీర పుదీనా వేసుకొని మూత పెట్టుకొని దమ్ చేసుకుందామండి. నేను కింద కళాయి లాంటిది పెట్టుకున్నానండి. పెట్టుకొని దమ్ముకు పెట్టుకుంటున్నాను. పైన బరువు లాంటిది ఏమైనా పెట్టుకోండి పైన. నేను ఆల్రెడీ పనసకాయ ముక్కలు 90% ఉడికిచ్చాను కదండి. ఇప్పుడు 10 నిమిషాలు దమ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఎలా వచ్చిందో చూపిస్తానండి.
బాగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందండి. నేను టేస్ట్ చూసి కూడా చెప్తానండి ఎలా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను తిని చూశానండి, చాలా బాగా వచ్చింది.